హాయ్ అండి, ఫస్ట్ టైం నేను త్రెడ్ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. ఇవి ఒక హ్యాండ్కి ఇలా వేసుకొని ఇంకో హ్యాండ్కి వాచ్ పెట్టుకోవచ్చు అండి. అదే రెండు చేతులకు వేసుకోవాలంటే ఎలానో చూపిస్తాను చూడండి. వీటిలోనే ఇవి 4 కట్ బ్యాంగిల్స్, 2 కట్ బ్యాంగిల్స్ అవండి. ఇవేమో 2 కట్ బ్యాంగిల్స్, ఇవేమో 4 కట్ బ్యాంగిల్స్ అండి. అదే రెండు చేతులకు వేసుకోవాలంటే ఎలానో చూపిస్తాను చూడండి. రెండు చేతులకైతే ఇలా వేసుకోవచ్చు. మళ్ళీ కలిపి సింగిల్ హ్యాండ్కి వేసుకోవాలంటే ఇలా వేసుకోవచ్చు, లేదా ఒక్కొక్క చేయికి వేసుకోవాలన్నా కూడా ఇలా వేసుకోవచ్చు సింగిల్ సింగిల్గా. మళ్ళీ ఒకే హ్యాండ్కు ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా ఒక్కొక్క హ్యాండ్కు ఇలా వేసుకోవచ్చు. మళ్ళీ ఒక హ్యాండ్కు శారీ మ్యాచింగ్తో ఇలా కూడా వేసుకోవచ్చండి. ఎలా ఉన్నాయో చూడండి. ఒక్క సెట్లో ఎన్ని రకాలుగా వేసుకోవచ్చో. ఇవి ఎలాగున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.